ఖమ్మం దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ జాతీయ రహదారి పనులు ఖమ్మం జిల్లాలో తుది దశకు చేరాయి. రెండు వేల ఇరవై ఆరులో రోడ్డును ప్రారంభించాలనే కృతనిశ్చయంతో అధికారులు పనుల్లో వేగం పెంచారు. రేచర్ల బొగ్గు రవాణా కూడా మార్గం సుగమం అయింది. రేచర్ల బొగ్గు తవ్వకాలకు కూడా టెండర్లు పిలిచారు. రేచర్ల బొగ్గు బ్లాకు టెండర్లు బిడ్ల దాఖలుకు అక్టోబర్ ఇరవై ఏడు వరకు గడువు విధించారు. ఏలూరు జిల్లా చింతలపూడి మండలం రేచర్లలో ఉన్న బొగ్గు బ్లాకు కేంద్ర బొగ్గు మంత్రిత్వ శాఖ టెండర్లను ఆహ్వానించింది. ఇరవై రెండు పాయింట్ ఇరవై నాలుగు చదరపు కిలోమీటర్ల పరిధిలో ఉన్న భూగర్భ బొగ్గు గనుల్లో తవ్వకాలకు ఆసక్తి ఉన్న సంస్థల నుంచి బిడ్లను కోరింది. అక్టోబరు ఇరవై ఏడు వరకు టెండర్ల దాఖలకు గడువు విధించింది. ఇరవై ఎనిమిదిన సాంకేతిక బిడ్లు తెరవనుంది. నవంబరు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది తేదీల మధ్య ఈ వేలం నిర్వహించనుంది. అక్కడ సగటున జీ పదమూడు గ్రేడ్ బొగ్గు లభిస్తుందని రెండు వేల రెండు వందల ఇరవై ఐదు పాయింట్ అరవై మూడు మిలియన్ల టన్నులు నిల్వలు ఉన్నట్లు తెలిపింది. కనీసం ఆరు వందల ఇరవై మూడు మీటర్ల లోతు నుంచి గరిష్టంగా ఒక వెయ్యి నూట ఇరవై మూడు మీటర్ల లోతు వరకు ఈ నిల్వలు ఉన్నట్లు అంచనా వేసింది. ఏపీలోని రేచర్లతో పాటు వివిధ రాష్ట్రాల్లోని మరో పదమూడు బ్లాకులు కలిపి మొత్తం పద్నాలుగు బ్లాకులకు సంబంధించి ఈ నెల పదిహేనున ఫ్రీ బిడ్డు సమావేశం నిర్వహించనుంది. పూర్వపరాలకు వెళితే ఆంధ్ర సింగరేణిగా మారనున్న చింతలపూడి బొగ్గు గనుల వేలం జాబితాలో చింతలపూడి రెండు సెక్టార్లకు చోటు. ఇక్కడ భూ ఉపరితలానికి ఆరు వందల ఇరవై మూడు మీటర్ల లోతు నుంచి గరిష్టంగా ఒక వెయ్యి నూట ఇరవై మూడు మీటర్ల లోతులోనే నాణ్యమైన గ్రేడ్ వన్ బొగ్గు ఉన్నట్లు అంచనా వేసింది. బొగ్గు తవ్వకాలు ప్రారంభమైతే ఏలూరు జిల్లాకు దేశవ్యాప్తంగా గుర్తింపు, వేలాది మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ఆంధ్ర సింగరేణిగా ఏలూరు జిల్లా చింతలపూడి ప్రాంతం వెలుగొందనుంది. నల్లబంగారు గనులతో రాష్ట్రానికి కాసుల పంట పండనుంది. యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించనుంది. నవ్యాంధ్ర అభివృద్ధికి ఊతం అందించనుంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఎనభై బొగ్గు గనుల వేలాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదనలు సిద్ధం చేసింది. ఆ జాబితాలో ఏలూరు జిల్లా చింతలపూడి సెక్టార్కు A one A S W, Chintalapudi sector A one ఏఎస్ఈలు నలభై నాలుగు నలభై ఐదు స్థానాల్లో ఉన్నాయి. ఈ రెండు సెక్టార్లు కూడా చింతలపూడి మండలంలోనే ఉండటం విశేషం. దీంతో చింతలపూడి మండలంలో నాణ్యమైన బొగ్గు తవ్వకాలపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. గతంలోనే వేలంలో చోటు దక్కిన చాట్రాయి మండలం సోమవారం గ్రామం నుంచి చింతలపూడి వరకు రెండు వేల మిలియన్ల టన్నుల నుంచి మూడు వేల మిలియన్ల టన్నుల బొగ్గు ఉన్నట్లు అధికారులు గుర్తించారు.
Telangana లోని సింగరేణి తరహాలో ఇక్కడ బొగ్గు తవ్వకాలకు అనుమతి ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వానికి రెండు వేల పదిహేనులోనే Andhra Pradesh mineral development corporation A P M D C లేఖ రాసింది. దానిపై కేంద్రం స్పందించలేదు. కానీ గతంలో కేంద్రం దేశవ్యాప్తంగా నిర్వహించిన బొగ్గు గనుల వేలంలో ప్రస్తుతం ఏలూరు జిల్లా చాట్రాయి మండలం సోమవరం, తనికెళ్లపూడితో పాటు చింతలపూడి బ్లాక్లోని జంగారెడ్డిగూడెం కూడా ఉన్నాయి. ఈ వేలంలో సింగరేణి సంస్థ పోటీలో లేకపోవడంతో బొగ్గు గనుల వేలం వాయిదా పడింది. తాజాగా ఇటీవల హైదరాబాద్లో జరిగిన కార్యక్రమంలో కేంద్ర గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి దేశవ్యాప్తంగా నూతన బొగ్గు గనుల వేలం జాబితాను ప్రకటించగా Chintalapudi sector A one S E W, Chintalapudi sector A one ఏఎస్లకు చోటు దక్కింది. దీంతో బొగ్గు తవ్వకాలు ప్రారంభమైతే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని, ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని ప్రజలు భావిస్తున్నారు. ఉమ్మడి పశ్చిమ కృష్ణా జిల్లాల పరిధిలో బొగ్గు గనులను కనుగొనేందుకు geological survey of India G S I పాటు వివిధ సంస్థలు అరవై ఏళ్ల నుంచి సర్వేలు చేశాయి. తొలి దశలో పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి రెండు వేల ఆరు వరకు నాలుగు దఫాలుగా సర్వేలు నిర్వహించారు. రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదహారు వరకు మళ్లీ సర్వేలు కొనసాగాయి. అన్ని సర్వేల్లోనూ చింతలపూడి ప్రాంతంలో నాణ్యమైన బొగ్గు గనులు ఉన్నట్లు గుర్తించారు. ఆయా సర్వే సంస్థల నివేదికల్లో కొన్ని స్వల్ప తేడాలు ఉన్నప్పటికీ చింతలపూడి మండలంలో ముప్పై కిలోమీటర్ల వ్యాసంలో బొగ్గు నిల్వలు పుష్కలంగా ఉన్నట్లు దాదాపు అన్ని సంస్థలు అంచనా వేశాయి. లక్నోకు చెందిన Birbal Sahni Institute of Palaeobotany అనే సంస్థ రెండు వేల పదమూడులో నాటి కృష్ణా, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో బొగ్గు గనులపై అధ్యయనం చేసింది. చాట్రాయి మండలం సోమవారం నుంచి చింతలపూడి, టీ నరసాపురం, జంగారెడ్డిగూడెం మండలాల మీదుగా రాజమండ్రి వరకు నాణ్యమైన బొగ్గు నిక్షేపాలు ఉన్నట్లు గుర్తించింది. ఇతర రాష్ట్రాల్లో లభించే బొగ్గుతో పోలిస్తే ఇక్కడ అత్యంత నాణ్యమైన గ్రేడ్ వన్ రకం బొగ్గు ఉన్నట్లు ఆ సంస్థ పేర్కొంది. అది కూడా భూ ఉపరితలానికి ఐదు వందల మీటర్ల లోతులోనే బొగ్గు నిక్షేపాలు ఉన్నాయని వెల్లడించింది. సౌత్ వెస్ట్ పినాకిల్ సంస్థ మరో సంస్థతో కలిసి చింతలపూడి ప్రాంతంలో నూట ఇరవై పాయింట్లను గుర్తించి అధునాతన రిగ్గులతో డ్రిల్లింగ్ చేపట్టింది. ఈ నూట ఇరవై పాయింట్ల ద్వారా సుమారు అరవై ఐదు వేల మీటర్ల లోతున బొగ్గు అన్వేషణ చేపట్టి సుమారు నలభై వేల మీటర్ల పనులు పూర్తి చేసింది. ఇక్కడ గనుల్లో తవ్వకాలు ప్రారంభమైతే ఏడాదికి ఎనిమిది వేల మెగావాట్ల చొప్పున అరవై సంవత్సరాల వరకు విద్యుత్ ఉత్పత్తికి బొగ్గు సరిపోతుందని వివిధ సర్వే రిపోర్టు ఆధారంగా అధికారులు అంచనా వేశారు. ఏలూరు జిల్లా చింతలపూడి మండలం రేచర్లలో ఉన్న బొగ్గు బ్లాకుకు కేంద్ర బొగ్గు మంత్రిత్వ శాఖ టెండర్లను ఆహ్వానించింది. ఇరవై రెండు పాయింట్ ఇరవై నాలుగు చదరపు కిలోమీటర్ పరిధిలో ఉన్న భూగర్భ బొగ్గు గనుల్లో తవ్వకాలకు ఆసక్తి ఉన్న సంస్థల నుంచి బిడ్లను కోరింది.
అక్టోబర్ ఇరవై ఏడు వరకు ఈ టెండర్ల దాఖలకు గడువు విధించింది. ఇరవై ఎనిమిదిన సాంకేతిక బిడ్లు తెరవనుంది. నవంబర్ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది తేదీల మధ్య ఈ వేలం నిర్వహించనుంది. అక్కడ సగటున జీ పదమూడు గ్రేడ్ బొగ్గు లభిస్తుందని, రెండు వేల రెండు వందల ఇరవై ఐదు పాయింట్ అరవై మిలియన్ల టన్నుల నిల్వలు ఉన్నట్లు తెలిపింది. కనీసం ఆరు వందల ఇరవై మూడు మీటర్ల లోతు నుంచి గరిష్టంగా ఒక వెయ్యి నూట ఇరవై మూడు మీటర్ల లోతు వరకు ఈ నిల్వలు ఉన్నట్లు అంచనా వేసింది. Andhra Pradesh లోని రేచర్లతో పాటు వివిధ రాష్ట్రాల్లోని మరో పదమూడు బ్లాకులు కలిపి మొత్తం పద్నాలుగు బ్లాకులకు సంబంధించి ఈ నెల పదిహేనున బిడ్ సమావేశం నిర్వహించనుంది. ఏలూరు జిల్లా చింతలపూడి, రేచర్ల ఈ పరిసర ప్రాంతాల్లో బొగ్గులు తవ్వకాలు మొదలు పెడితే చాలా మందికి ఉపాధి అవకాశాలు కలుగుతాయని, మరి ఈ ప్రాంతం అభివృద్ధి చెందే అవకాశం ఉంటుందనేసి పలువురు అంచనా వేస్తున్నారు. ఖమ్మం దేవరపల్లి గ్రీన్ హైవే రోడ్డు కూడా రెడీ అవటంతో బొగ్గు వెలికి తీసినా కానీ రవాణాకి మంచి సౌకర్యవంతంగా ఉంటుందనేసి అంచనా వేశారు. ఇది నేటి వీడియో. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. షేర్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల వీడియోని మరి కొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేస్తారని కోరుతూ అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.